నమస్కారం. ఈరోజు త్రివేణి సంగమం లాంటి ఇక్కడ పలమనేరులో, ఇటు ఆంధ్రప్రదేశ్ అటు కర్ణాటక తమిళనాడులో వెలసి ఉన్నటువంటి పలమనేరులో శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ జాతర కొన్ని ఏండ్లు కొన్ని శతాబ్దాలుగా ఇక్కడ అంగరంగ వైభవంగా జరుగుతుంది. ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో పెద్దలు, గౌరవనీయులు, మాజీ మంత్రులు, పలమనేరు శాసనసభ్యులు అమర్నాథ్ రెడ్డి గారు మంచి ఉత్సవ కమిటీని మంచి యువత నేసినారు. వాళ్ళంతా కూడా ఈరోజు చైర్మన్ గారు వారి పాలక వర్గము బ్రహ్మాండంగా ఈరోజు ప్రతిదీ దగ్గరుండి చూస్తూ ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, ఎందుకంటే అమ్మవారి జాతర అమ్మవారి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలనే ఉద్దేశంతో అందరూ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో మంచి ధాన్యాలు పండిస్తూ ఆరోగ్యంతో వెల్లువిరచాలని ఆ అమ్మవారి చల్లని చూపులు ప్రతి ఒక్క పలమనేరు నియోజకవర్గ ప్రజలకే కాదు భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఉండాలని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి యువతకి ప్రతి మేము ముఖ్యంగా తెలియజేసేది ఏమంటే అమ్మవారి ఆశీస్సులు కావాలా, పండగని ఒక జాతరని సంతోషం వేడుకలతో జరుపుకోవాలి. కానీ ఎక్కడా కూడా అవాంఛనీయ గలాటాలు ఇవేమీ జరగకుండా ఉండాలని మన అమర్నాథ్ రెడ్డి గారికి పాలక వర్గానికి మంచి పేరు తేవాలని, పలమనేరులో బ్రహ్మాండంగా జరుగుతుందని, ప్రశాంతతకు మారుపేరైన ఈ పలమనేరులో పండుగ ఉత్సవం బ్రహ్మాండంగా జరుగుతుంది ప్రతి ఒక్కరికి తెలియజేసుకుంటూ అందరికీ గంగమ్మ జాతర శుభాకాంక్షలు.
పలమనేరు పట్టణ పుర ప్రజలకు, చుట్టుపక్కల గ్రామస్తులకు అందరికీ పేరు పేరున గంగమ్మ జాతర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు రాత్రి పన్నెండు గంటలకు పాతపేటలో అమ్మవారి శిరసు, అక్కడ నుండి ఎంపీటీ రోడ్, ఎంపీటీ రోడ్ నుండి జౌలి వీధి, జౌలి వీధి నుండి బజార్ వీధి, బజార్ వీధి నుండి గంగమ్మ గుడి వీధికి వచ్చి స్వామివారి యొక్క అమ్మవారి యొక్క నిజరూప దర్శనము ఇవ్వడం జరుగుతుంది. అంతేకాకుండా ఈరోజు పోలీసు వారు కూడా బ్రహ్మాండంగా అన్ని చోట్ల సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఎందుకంటే వేలాది మంది భక్తులు అమ్మవారిని దర్శించుకునే సమయంలో చాలా మంది దొంగలు రకరకాలుగా ఉంటారు కాబట్టి అన్ని చోట్ల ఎక్కడ చూసినా పలమనేరు మొత్తము సీసీ కెమెరాలతో నిర్బంధమైంది. కాబట్టి అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన కానుకలు కూడా హుండీలోనే వెయ్యాలి. ఈ రోజు సంబంధించి గత సాటి పెట్టినప్పటి నుండి ఇప్పటి వరకు ప్రతిరోజు ఒక్కొక్క కార్యక్రమము మన గంగమ్మ తోపులో ఆడిటోరియంలో జరగడం జరిగింది. అదేవిధంగా నిన్న పాతపేటలో కూడా మంచి బ్రహ్మాండమైన కార్యక్రమం జరిగింది. ఈ రోజు సాయంత్రము ఏడు గంటలకు బస్టాండ్లో ఆర్కెస్ట్రా, సినీ విని తరిలో ఒక మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉంటుంది. ఆ తరువాత ఒంటి గంటకు దాదాపు ఒకటిన్నర గంట సేపు క్రాకర్స్ అక్కడ బస్టాండ్ బాణాసంచా బ్రహ్మాండంగా ఉంటుందనేసి తెలియజేసుకుంటున్నాము. అదేవిధంగా యువత అందరూ ఈ యొక్క పండగని ఆనందంగా జరుపుకోవాలి. నిన్న మన చిన్న చిన్న గొడవలు అవన్నీ లేకుండా బ్రహ్మాండంగా అందరూ హ్యాపీగా స్వామి అమ్మవారిని దర్శించుకోవాలి. అమ్మవారి యొక్క చల్లని దీవెనలు ప్రతి ఒక్కరికి ఉండాలి. అమ్మవారి ఆశీర్వాదం అందరికీ ఉండాలనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీకందరికీ ధన్యవాదాలు. మరొకసారి గంగమ్మ జాతర శుభాకాంక్షలు.